Dilip Kumar గారు, ఇప్పుడు కవిత గారిని సస్పెండ్ చేశారా, రాజీనామా కూడా చేసిన పరిస్థితి. అసలు కవిత గారు ఎవరికి అడ్డు తగులుతుందని బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేశారు? మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే మీరు కేసీఆర్ గారికి చాలా దగ్గరగా, అంటే కవిత గారు కేటీఆర్ గారు ఇక్కడ లేని సందర్భంలో కూడా మీరు ఆయనకి అంతరంగిక కార్యదర్శిగా అసలు కేసీఆర్ గారి ఆలోచన ఎట్లా ఉంటుంది, ఎటువంటి సందర్భంలో ఎలా మాట్లాడతారు, వ్యూహం ఎలా ఉంటుంది, ఒక హిడెన్ ఎజెండా ఎలా ఉంటుందని మీకు బాగా తెలుసు. ఈ కవిత గారి విషయంలో ఇటువంటి నిర్ణయం ఎట్లా తీసుకున్నారు కేసీఆర్ గారు?
అది కేసీఆర్ అనేవాడు ఏది పట్టించుకోడండి. మీరు అతనితో ఉంటే మీరు ఉన్నట్టు, మీరు ఆయనతో విభేదించి బయటికి పోతే మీరు అసలు పిలవడు, మీతో మాట్లాడాడు, అసలు కేరే చేయడు.
సొంత కూతురు కూడా,
అది కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, ఎవరైనా కానీ. అది మనం చూసాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ లాంటి వాడిని మంత్రివర్గంలో తీసుకోకుండా పక్కకు పెట్టాడు. అది ఎంత ఇంపార్టెంట్ హరీష్ అనేవాడు.
సెకండ్ టర్మ్లో.
సెకండ్ టర్మ్లో అతను మొదటి నుంచి టీఆర్ఎస్లో 2000 కవిత అన్నట్టు ఒక 6 నెలలు ఆలస్యంగా వచ్చినా, ఆయన మొదటి నుంచి అంటున్నారు రాలేదు, 9 నెలలు ఆలస్యంగా వచ్చాడు అన్నారు, ఉండొచ్చు.
అవును,
2001లో 9 నెలలు ఆలస్యంగా వచ్చినా అప్పటి నుంచి ఉన్నవాడు.
సెకండ్ టర్మ్లో అసలు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ లేదు కదా, కొంతకాలం లేట్గా చేశారు అసలు.
కొంతకాలం ఎక్స్పాన్షన్ లేదు, ఇద్దరు
తర్వాత మళ్ళీ హరీష్ని తీసుకోవడం కూడా మరింత ఆలస్యమైంది.
చాలా ఆలస్యమైంది, ఆయన తీసుకోలేదు అసలు ఈయన. అంటే అట్లాంటి హరీష్నే నేను ఏంటంటే ఈ వాజ్ రైట్ త్రూ. ఈ ఇద్దరు పిల్లలు రాకముందు కూడా 7 years 8 years అతను టోటల్గా పార్టీ కోసం పనిచేసినవాడు హరీష్ అనేవాడు, వెరీ క్రూషియల్ లీడర్ దాంట్లో.
హరీష్.
అట్లాంటి వాడు పక్కకు పెట్టాడు. అయితే సరే, దానికి రకరకాల కారణాలు మనం విన్నది ఏంటంటే హరీష్ అనేవాడు తనకు లాబీ క్రియేట్ చేసుకుందామని కొంతమంది ఎమ్మెల్యేలకు 5 కోట్లు 10 కోట్ల చొప్పున ఎలక్షన్స్లో ఇచ్చాడని, ఈయనకున్న టెలిఫోన్ ట్యాపింగ్ వల్ల అదంతా ఆయనకు తెలిసిందని, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆ రోజులు అందరూ ట్యాప్ చేశారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ ఆయనకి ఇచ్చి ఉండొచ్చు. ఆయన కోపం వచ్చి ఎవడో లాబింగ్ చేస్తున్నాడు, ఒక గ్రూప్ తయారు చేస్తున్నాడు అని కోపం మీద పక్కకు పెట్టాడు అనేది రూమర్. అది ఆల్మోస్ట్ కవిత కన్ఫర్మ్ చేసింది మొన్న అన్నది స్టేట్మెంట్లో. చాలామందికి ఈయన డైరెక్ట్ ఇచ్చాడు, ఈ డబ్బులు ఎక్కడివి, ఇరిగేషన్లో సంపాదించాడు.
ఒంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేసినప్పుడు కూడా ఒంటేరు ప్రతాప్ రెడ్డికి హరీష్ కేసీఆర్ని ఓడించడానికి హరీష్ ఆఫర్ ఇచ్చారు, కేటీఆర్ని ఓడించడానికి కూడా ఆఫర్ ఇచ్చారు అనేది ఈవిడ ఆరోపణ.
అది కూడా ఆమె అన్నది. ఆమె ఆరోపణ నేను కూడా విన్నా, we are not sure.
అక్కడ మనం చూడలే కానీ.
అది నేను కూడా అప్పుడు లేను, నేను ఉన్నది 2008 వరకే కదా, 2009 వరకు ఉన్నా మ్యాక్సిమం. ఈ టైంలో అప్పుడు ఈ పిల్లలు లేరు అసలు ఇద్దరు, కవిత కేటీఆర్ అనేవాడు 2008 దాకా రాలే కదండి. Second part of first part of 2008లో or last part of 2007లో వచ్చారు వీళ్ళు. అప్పటికి సగం ఉద్యమం అయిపోయింది, 14 సంవత్సరాల ఉద్యమమే కదా, 2001 నుంచి 14కి ఫాలో అయింది.
అంటే కరీంనగర్ బై ఎలక్షన్స్ అప్పుడు కేటీఆర్ ఉన్నట్టున్నాడు కదా.
అంటే నేను అనేది 2007 దాకా రాలే ఆ బాబు, అమెరికాలో ఉద్యమంలో ఉన్నారు వీళ్ళిద్దరు. అంటే అప్పటి వరకు పీక్ ఉద్యమం, వీళ్ళు కేంద్రంలో మంత్రి ఉన్న 3 ఏళ్ళు కూడా వీళ్ళు లేరు, చివరి 6 నెలలు మాత్రమే ఇద్దరు వచ్చారు. వచ్చిన సందర్భంలో మీకు ఇక్కడ ఆయన బై ఎలక్షన్ కల్లా వచ్చాడు. వచ్చే టైంలో తర్వాత నెక్స్ట్ వచ్చే జనరల్ ఎలక్షన్స్ కల్లా ఇద్దరికి కూడా సీట్లు అడిగారు ఎమ్మెల్యేగా, కవిత కానీ కేటీఆర్ గారు. అంటే ఆయన నాకే పిలిచి చెప్పాడు, నేను చాలా క్లోజ్ ఉండే మీరు అన్నట్టు ఆయనతో.
హ్మ్.
ఆయన ఏ దిలీప్ ఏం చేయాలి, ప్రెషరు, ఇద్దరికి సీట్లు ఏమని అడుగుతున్నారు, బాగుండదు, ఇద్దరితో నువ్వు మాట్లాడి ఒకళ్ళనే ముందుకు రమ్మని అంటే అప్పుడు నేను ఇద్దరితో మాట్లాడా, మీరు చూస్ చేసుకోండి ఒకళ్ళే అంటే కేటీఆర్ చూస్ చేసుకోవడానికి కవిత చెప్పింది నాకు, అంకుల్ మేము మాట్లాడుకున్నాం, నేను ఈసారి కాంటెస్ట్ చేయట్లేదు అనేది ఏమన్నా అన్నది.
హ్మ్.
అప్పుడు అతనికి సిరిసిల్ల పంపాడు ఆయన.
హ్మ్.
మేము ఎదురు కూడా చెప్పాము, మేము సర్వే చేసి కరీంనగర్ ఎంపీ ఓడిపోతాడు ఈ బాబు పోటీ చేస్తే అని రిపోర్ట్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని సిరిసిల్లకు షిఫ్ట్ చేశాడు ఆయన.
హ్మ్.
అక్కడ అతను గెలిచాడు 150 ఓట్లతో.
ఓకే.
అప్పుడు వాళ్ళ ఎంట్రీ. అప్పటి నుంచి కవితకి కేటీఆర్కి కాస్త కూస్తో ఎంట్రీ డిలే చేసిన ఆయన మనస్పర్ధలు ఉన్నాయి.
ఉన్నాయా? అప్పటి నుంచే?
అప్పటి నుంచి కదా మరి ఆయన ఇవి కూడా వద్దాం అనుకుంది, ఆయన అడ్డం ఉన్నాడు, తను ఏమి చేయలేక విధురా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేవరకల్లా ఆమె ఒక ఏం సంస్థ వాళ్ళది జాగృతి, విపరీతమైన సంస్థాగత నిర్మాణం ఇట్లా లేపి బతుకమ్మలు లేపి ఒక ఊపు ఊపు తీసుకొచ్చింది ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన శక్తి ఏంటో కూడా నిరూపించుకుంది నిజానికి.
హ్మ్.
డెఫినెట్లీ ఆమె సమర్థత అది. అది చూసి కేసీఆర్ నెక్స్ట్ టైం డిస్కషన్ కూడా లేకుండా నిజామాబాద్ సీట్ ఇచ్చాడు. మొదట్లోనేమో ఇద్దరిలో ఎవరో వాడు అన్నవాడు ఈసారి ఇచ్చేసాడు ఆమెకి.
హ్మ్.
ఆమె గెలిచింది. గెలిచిన తర్వాత ఏ కారణం చేతనో బతుకమ్మను వదిలిపెట్టింది, ఈ జాగృతి వదిలిపెట్టింది, కాస్త నెగ్లెక్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
అండ్ అక్కడ కాన్స్టిట్యున్సీని కూడా నెగ్లెక్ట్ చేసింది. దానివల్ల ఓడిపోయింది నెక్స్ట్ టైం.
హ్మ్. హ్మ్.
అందులో కూడా ఒక ఆరోపణ ఉంది, నన్ను ఓడగొట్టారని, పార్టీ వాళ్ళే కుట్రలు చేసి నన్ను ఓడగొట్టారని నిన్న ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అదొకటి.
హ్మ్. అవును. హ్మ్.
ఈ మనకు తెలియదు, ఎందుకంటే నేను తర్వాత 2009 తర్వాత బయటకు వచ్చా, వాళ్ళిద్దరికి రిఫ్ట్ ఉందని నాకు తెలుసు.
హ్మ్.
కానీ అది ఎంత దాకా పోయిందనేది నాకు కూడా తెలియదు. మనందరం బయట నుంచి, నేను కూడా బయట ఉన్నాను కాబట్టి, ఆయన ముఖ్యమంత్రి తర్వాత అయ్యాడు కాబట్టి 4 స్తంభాల ఆటనే అనుకున్నాం మొత్తం గవర్నమెంట్, కవిత, కేటీఆర్, సంతోష్, హరీష్ అని, కేసీఆర్ సుప్రీం.
హ్మ్. హరీషు. ఆ!
ఈ నలుగురిదే మధ్యలో ఉందనుకున్నాం.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆ చెప్పేదాన్ని బట్టి ఈమెను ఇన్వాల్వ్ చేయలేదు, దూరం పెట్టారు, అవినీతి అంతా వాళ్ళే పంచుకున్నారు, ఆ సొమ్మంతా వాడాల సంగతి దేవుడెరుగు, అది ఎవరెంత వాళ్ళ నాన్న అన్నట్టు మరి వెన్నపూస శుద్ధ పూస మనకు తెలియదు.
హ్మ్.
కానీ రేపు సిబిఐ ఎంక్వైరీలో బయటపడుద్ది ఆయన వాటా ఉందో లేదు.
అవును. హ్మ్.
ఎందుకంటే కమిటీ చెప్పింది కదా, ఆ కమిటీ ఏమన్నది, కర్త కర్మ క్రియ కేసీఆర్ అని, because is the chief minister.
హ్మ్.
So నాకు తెలుసు అనడానికి కూడా ఆయనకు అక్కడ తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఇట్లాంటి నేపథ్యం నుంచి ఆమెకి ఏదో ప్రాబ్లం అక్కడ వాళ్ళ ఇంటి వాళ్ళు క్రియేట్ చేశారు.
హ్మ్.
ముందు ఆమె దయ్యాలనేది పేరు లేపలేదు, మొన్ననే ఏకంగా హరీష్ పేరును సంతోష్ పేరు చెప్పేసింది.
హ్మ్. సంతోష్. హ్మ్.
కేటీఆర్ కూడా చెప్తుంది అనుకున్నాడు ఆయన, కానీ కేటీఆర్ చెప్పలే.
హ్మ్. అంటే మీరు చెప్తుంది రిఫ్ట్ కేటీఆర్‌కి, కవితకి
ఉంది మొదటి నుంచి
ఉంది అన్నారు. అయితే ఆమె కేటీఆర్‌ని టార్గెట్ చేయకుండా హరీష్‌ని టార్గెట్ చేయడం అంటే ఇది శాంపిలా?
చేసింది అదే హరీష్.
తర్వాత కేటీఆర్ ఉంటదా?
నేను అనుకుంటా మరి ఆమెకైతే మొదటి నుంచి అంత పడదు, అన్నంటే కూడా పడదు.
హ్మ్. హ్మ్. మొన్న రాఖీ కూడా కట్టలేదు.
మరి అది కూడా చూడండి, ఇక నిజం కూడా అంత ఉంటే రాఖీకి ఆయన అలవ్ చేయాలా, ఏమన్నా పోవాలా, పోలే.
ఆ! ఆ! హ్మ్.
సో దీనివల్ల ఎందుకో తండ్రి దూరం పెట్టాడు ఈయనని. ఆ చెప్పిన మాటల ప్రకారం 8 ఉత్తరాలు రాస్తే అది లీక్ కాలేదు, ఈ 9 ఎందుకంటే దయ్యాల వల్ల అయిందన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 9 ఉత్తరాలు రాయడం ఏంటి అసలు? డాటర్ స్ట్రైట్ అవే నువ్వు ఢిల్లీ పోవాలి, డైరెక్ట్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయి కూర్చొని మాట్లాడి రావాలి కదా అంటే ఆయన ఎలవ్ చేయట్లేదు.
వెళ్ళొచ్చుగా, డైరెక్ట్ ఫామ్ హౌస్‌కి వెళ్ళిపోవచ్చు కదా! హ్మ్.
ఆ మీటింగ్ అపాయింట్మెంట్ ఇచ్చేవాడు ఎవడు?
ఆ!
సంతోష్.
ఆ!
వాడు ఇప్పియట్లేదు, ఆ టైం గురించి చెప్పట్లేదు అనేది అవసరం లేదు కదా.
కూతురికి అసలు అపాయింట్‌మెంట్ ఇయ్యడం ఏంది? డైరెక్ట్ పోవచ్చు కదా!
అది అక్కడ కేసీఆర్ దగ్గర
ఎందుకు అంత, అంటే అంత హర్ట్ అవ్వడానికి కారణం ఏంటి?
అంత ఈ సంతోష్ అనేవాడు అరే నేను కలుస్తారా టైం చెప్పంటే చెప్పుంటాడు, కేసీఆర్ అడిగితే తర్వాత చూద్దాం అని ఉంటాడు, ఆయన నేచర్ అది
అంటే ఏదో జరుగుంటుంది, ఏం జరుగుంటుంది? దాన్ని సంతోష్ జనరల్గా అర్థం చేసుకుని ఉంటాడు, ఈమెకి ఇంట్రెస్ట్ లేదు కేసీఆర్కి అని.
అని. దాన్ని బట్టి ఆయన సరే రేపు చెప్తా మాపు చెప్తా అని ఆ టైం ఇవ్వకపోవడం ఉత్తరాలు మొదలు పెట్టుంది అమ్మాయి. అది ఫ్రస్ట్రేషన్, తను అలో చేయకపోవడం, టైం ఇవ్వకపోవడం ఫ్రస్ట్రేషన్. మనవాడిని తీసుకొని పోతే ఆ పేపర్లో ఏమొచ్చిందంటే ఆ మనవాడిని ఆశీర్వదించాడు తప్ప కూతురుతో మాట్లాడేదని వచ్చింది, బయట నుంచి నమస్కారం పెట్టిపోయిందని వచ్చింది.
అవును
మరి అదేంటి అంటే ఆ నేచర్ అది.
అవును.
ఆయన ఎంతమంది అదే అన్న, ఇప్పుడు కొడుకు కానీ కూతురు కానీ మేనల్లుడు కానీ ఉంటే ఉంటాడు, లేకపోతే పోతాడు అనే స్టైల్ ఆయన. ఆ కారణం చేత అమ్మాయి ఫ్రస్ట్రేషన్ గురైన మాట వాస్తవం కనపడుతుంది.
అంటే మీరు అంత దగ్గరగా మీరు చూశారు కదా కేసీఆర్ గారి ఆలోచన ఇవన్నీ కూడా. కవిత విషయంలోనే ఇంత హర్ట్ అవ్వడానికి బలమైన కారణం ఏమై ఉండొచ్చు? అంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ తోటి పార్టీ డ్యామేజ్ అయింది అనేది ఏదైనా బలంగా ఉండుండొచ్చా?
దూరం పెట్టారు అది కూడా అది డెఫినెట్లీ. ఇప్పుడు లిక్కర్
అంటే ప్రధాన కారణం అదే అయి ఉండొచ్చా?
స్కామ్లో అమ్మాయి జైలు పోవడం అనేది ఆయన బాగా డిస్టర్బ్ చేసింది, అంటే బాగా హర్ట్ అయింది.
హర్ట్ అయ్యండి బాగా.
అప్పుడు పార్టీ ఆశించిన స్థాయిలో రియాక్ట్ కాలేదు.
పార్లమెంట్ తర్వాత జీరో.
ఏముంది అసలు, మీరు అప్పుడు కవిత అరెస్ట్ అయ్యి కనుక జరిగితే తెలంగాణ బగ్గుమంటుంది అన్నారు. ఇక్కడ నన్నదా ఇప్పుడు పట్టించుకోలేదు అసలు, పార్టీ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మన జగదీష్ రెడ్డి స్టేట్మెంటు అది అసలు వదిలేయాలి వాళ్ళు. అసలే కేసీఆర్ డాటర్ మనకెందుకు ఏదో తలనొప్పి వాళ్ళు పడని అని ఊరుకోవాల్సిన జగదీష్ రెడ్డి అవుట్ రేట్ ఆమెను ఏమంటారు కరివేపాకు తీసేసినట్టు తీసి మాట్లాడాడు పార్టీ.
అంటే వాళ్ళే చెప్పించుంటారా ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ లేకపోతే హరీష్ వీళ్ళే చెప్పించుంటారా జగదీష్ రెడ్డి తోటి కూడా?
దాన్ని బట్టి మీకు హరీష్ వీళ్ళ ఆయనతో కనీసం చెప్పకుండా అంత డేరింగ్ డైలాగ్స్ ఉండవు.
జగదీష్ రెడ్డి ఉండదు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఏందో వాళ్ళకి అర్థమైపోయింది జగదీష్ రెడ్డికి.
హరీష్ అన్న కేటీఆర్ అన్న కాస్త మనం అర్థం చేసుకోవచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి రేపు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటారు, సంతోష్ మాట్లాడినా ఓకే. కానీ జగదీష్ రెడ్డి ఎట్లా మాట్లాడగలుగుతాడు?
అవును.
అతను కూడా చులకనగా మాట్లాడాడు బాగా. దాన్ని బట్టి ఆ ఫ్రస్ట్రేషన్ గురైంది బాగా.
ఈ సస్పెండ్ చేసిన తర్వాత బీఆర్ఎస్ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి సత్యవతి రాథోడ్ వీళ్ళందరూ కూడా మాట్లాడారు కదా.
అందరూ కూడా అసలు గతంలో ఈ మహిళలు ఒక దగ్గరికి వచ్చి మాట్లాడిన కేసే లేదు, అట్లీస్ట్ నా వల్ల వాడికి ఆ స్వాతంత్రం వచ్చింది అన్నారు.
ఓకే.
అవునా కదా? సో అంత ఉంది అక్కడ డామినేషన్. అందుకనే ఆ పార్టీ కుటుంబ పార్టీ అయిపోయింది కదా. మాలాంటి ఉద్యమకారులంతా ఉదయించి మొత్తుకుంటాం మనం, ఇది ఉద్యమ పార్టీ అయిపోయే కాదు, ఇప్పుడు ఇది కుటుంబ పార్టీ అనేది.
అవునవును.
అందుకే సో ఆ కుటుంబమే దాన్ని డామినేట్ చేసింది. అందులో వ్యక్తులు ఎవరు, ఎవరి వాటాలు ఎంత, కవిత ఉందా లేదా అనేది వేరే డిబేట్. ఇప్పుడు ఆమె చెప్తుంది నేను లేనంటుంది, వాళ్ళని తప్పులు చేశారంటుంది, అసలు సామాజిక తెలంగాణ వాళ్ళు వదిలేశారంది, ఉద్యమ జెండా పక్కకు పెట్టారంది. ఇవన్నీ మనం అప్పుడు అనుకోలేము, మేము కూడా అందులో పార్ట్ అండ్ పార్సల్ అనుకున్నాం.
అవును.
ఇప్పుడు తను అనటం వల్ల మనకి మాకు ఫ్రస్ట్రేషన్, దూరం పెట్టారు, అది ఏం నడవలేదు అక్కడ అనుకోవాల్సి వస్తుంది.
అంటే దిలీప్ కుమార్ గారు ఇప్పుడు పార్టీ పెట్టే ఆలోచన కూడా ఉన్నట్టు కొంత ప్రచారం జరుగుతుంది. ఆమెమో అధికారికంగా చెప్పలే. ఇప్పుడు తెలంగాణ జాగృతిలో కొన్ని చేరికలు అయితే జరుగుతున్నాయి. అంటే ఒక పార్టీ పెట్టాలంటే కొన్ని వేల కోట్లు అవసరం కదా. ఎట్లా ఇంత ధైర్యము? అంటే పార్టీ పెడతారో పెట్టరో ఇంకా అనౌన్స్ కాకపోయినా కూడా ఆ దిశగా వెళుతున్న పరిస్థితులు చాలా వేల కోట్లు అవసరం అవుతుంది కదా. అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది ఆవిడకి?
I really don't know. KCR ఫ్యామిలీకి ముందైతే ఎవరి దగ్గర డబ్బులు లేవని మనందరికీ తెలుసు, నాతో సహా.
ఎట్లా ఉండే కవిత స్టార్టింగ్ రోజుల్లో ఎట్లా ఉండే?
కవిత కూడా అదే పరిస్థితి కదా, కవిత కూడా అదే పరిస్థితి.
ఏంటి ఆర్థిక పరిస్థితి, ఏంటి ఆవిడ పరిస్థితి?
అప్పుడు కూడా ఆమె, ఇప్పుడు ఆమె చెప్పుకుంది కదా,
అంటే భర్త ఏదైనా ఆగర్భ కోటీశ్వరుడా అనిల్ కుమార్ గారు?
వీళ్ళంతా కూడా ఉద్యోగాల కోసం అమెరికా పోయి జాబ్ చేసి, అనిల్ కూడా అక్కడే అమెరికాలో జాబ్ చేశాడు కదా, కవిత అక్కడే చేసింది, కేటీఆర్ చేశాడు.
భర్త కూడా,
గ్లోబల్ రిసెషన్లో వేలాది మంది ఉద్యోగాలు కోల్పోతున్న టైం లోపల ఆడ అది క్రైసిస్ వచ్చింది అమెరికాలో, ఒక ఫేజ్ మీకు తెలుసు అది. అప్పుడు చాలామంది మన వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయారు, రిటర్న్ వచ్చారు. అందులో ఈ బ్యాచ్ కూడా ఉంది ముగ్గురిది. సో పెద్దగా మిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంపాదించి వచ్చిన కేసులు కావు ఇవి. ఇక్కడ వచ్చేవరకు రెడీ ఉద్యమం ఉంది కాబట్టి ఆ సీట్లు ఆక్యుపై చేస్తే వాళ్ళకి కొద్దిగా టైంపాస్ కార్యక్రమం, ప్లస్ ఉద్యమ కాలంలోనే వీళ్ళు దోపిడీ చేశారని ఆర్ నరేంద్ర మీకు స్టేట్మెంట్ ఇచ్చాడు. మీరు పాత తిరిగేసి చూడండి. ఆర్ నరేంద్ర నాయుడు ఆయన సస్పెండ్ చేసిన సందర్భంలో ఈ మామాలు ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించాడు అన్నాడు. అప్పుడు అది ఉంది, అది రికార్డు. వీళ్ళు తర్వాత చేరారు. అంటే ఆ స్కోప్ అప్పటి నుంచి ఉంది. మీకు రఘునందన్ ఇంటర్వ్యూ చూడండి తీసి, రఘునందన్ కూడా ఆరోపించాడు, వీళ్ళు ఉద్యమం పేరు మీద బోర్డు డబ్బులు బ్లాక్మెయిల్ చేసి ఆంధ్ర వాళ్ళ దగ్గర సంపాదిస్తున్నారు, ఇండస్ట్రీలు బెదిరించి డబ్బులు తీసుకుంటున్నారని నాకు రఘునందన్ స్టేట్మెంట్ అది. సో ఇవన్నీ జరిగాయి అప్పుడే ఉద్యమకాలంలో. తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో వాళ్ళకి అవుట్ రైట్ వాళ్ళకి అవకాశం దొరికింది డబ్బులు సంపాదించుకోవడానికి. సో అందులో ఈ అమ్మాయి ఉందా లేదా అని ఇప్పుడు కామెంట్ చేయలేదు కానీ, బట్ డెఫినెట్లీ ఆ కుటుంబం అయితే ఆర్థికంగా బలపడేది. అది వేల కోట్ల లక్షల కోట్ల వేరే విషయం. గోనె ప్రకాష్ రావు ఇంటర్వ్యూలు మీకు ఉన్నాయి కదా, సిగరెట్ డబ్బాకు డబ్బు లేనటువంటి కేసీఆర్ బాత్రూమ్ చెప్పులు వేసుకుని వచ్చినోడు హరీష్ అని చెప్పాడు.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సినిమా కోసం 10 రూపాయలు అడుక్కుంది కవిత అనేది కూడా ఆయన అన్నాడు. అది మనం చూడలే కానీ.
అన్నాడా లేదా? అతనైతే మనకంటే ఎక్కువ ఫ్యామిలీ బాగా దగ్గర నుంచి చూసినవాడు. నేనైతే కేసీఆర్ ఫ్యామిలీ ఈ ఇద్దరిని వదిలిపెట్టి కేసీఆర్ అయితే క్లోజ్గా నేను చూసా కదా.
అదే సామాజిక వర్గం కూడా
2007-8 వరకు ఆయనతో 9 వరకు అసోసియేట్ అయిన సందర్భంలో ఈ పిల్లలు లేకపోయినా హరీష్ని కేసీఆర్ని దగ్గర నుంచి చూశాను. ఉద్యమాన్ని నడపడానికి డబ్బులు ఎక్కడ పెట్టారు ఆ రోజుల్లో? విపరీతమైన క్రైసిస్ అసలు. ఏ చిన్న ప్రోగ్రామ్ ఇచ్చినా డబ్బులు డబ్బులు డబ్బులు. ఇక్కడ మిమ్మల్ని అడగాలి, నన్ను అడగాలి, ఎవడు పడితే వాడిని అడగాలి, ఆంధ్ర వాళ్ళు కూడా అడగాలి. ఆ మాటకు సార్ పేర్లు చెప్తే బాగుండదు కానీ అట్లాంటి పద్ధతిలో పార్టీ నడిపిన వాళ్ళకు అసలు ఈ దేశంలో ఉన్న ఎలక్షన్స్ అంతా నన్ను కన్వీనర్ పెడితే ఎక్స్పెండిచర్ అంతా నేను పెట్టుకుంటా అన్నాడు.
అవును అవును.
ఎవరితో అన్నాడు? రాజీవ్ సర్దేశాయ్తో అన్నాడు.
అవును.
ఆయన రాజీవ్ సర్దేశాయ్ చెప్పాడు, ఒకవేళ ఒక ఆల్టర్నేట్ ఫ్రంట్ కనుక ఏర్పడితే కేసీఆర్ నాతో అన్న మాట ఏంటంటే ఈ థర్డ్ ఫ్రంట్ ఫోర్త్ ఫ్రంట్ దానికి తనను కన్వీనర్ పెడితే ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అంతా పెట్టుకుంటా అన్నాడు. అంటే ఏంటి ఎక్స్పెండిచర్? ఎలక్షన్ కమిషన్ చెప్పిన ఎక్స్పెండిచర్ కాదు, అన్అఫీషియల్ ఎక్స్పెండిచర్ పెట్టుకుంటా అంటాడు.
అవును.
ఈ అన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయనేది క్వశ్చన్ కదా. షార్ట్ పీరియడ్ ఆఫ్ ఆ ఫస్ట్ టర్మ్ ఆఫ్ సీఎం నుంచి అన్నాడు ఆ మాట.
అదే టైంలో కవిత గారు కూడా పెరిగాయి ఆస్తులు.
నేను అనుకుంటున్నా నాకు ఇప్పుడు వాడు ఆ గతంలో తనే అన్నది, నా పెళ్ళికి మా నాన్న ఎంత ఇబ్బంది పడాడో నాకు తెలుసు, అన్నదా లేదా?
TV9 ఇంటర్వ్యూలో వాచి 50 లక్షల వాచి.
నేను ఆ పర్సనల్ అంశాల జోలికి పోను, కానీ అది వాళ్ళ కుటుంబ పరిస్థితి అంటున్నా.
అంటే దిలీప్ కుమార్ గారు, ఓకే దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు ఉద్యమం టైంలో ఆవిడ సంపాదించి ఉండొచ్చు, తెలంగాణ జాగృతి మనం చూడలేదు. కానీ అయితే అధికారంలో ఉన్నప్పుడు ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇవన్నీ కూడా తెర మీదకి వచ్చాయి. ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీకి లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉండి ఇప్పుడు కవిత గారు ఇప్పుడు బయట ఉండి ఆ విధంగా మరి ఫండింగ్ ఇవన్నీ ఎట్లా సాధ్యపడతాయి మరి?
పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేయడానికి అంత ఫండింగ్ అవసరం ఉంటుంది, ఎవరో వాళ్ళు ఇస్తారు. ఆమెకి ఇప్పుడు ఒకటి పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది.
ఆల్రెడీ ఉంది కాబట్టి కొంత
పొలిటికల్ వ్యాక్యూమ్లో తను బయటకు వచ్చింది, బీఆర్ఎస్ తిట్టి బయటకు వస్తుంది. కాబట్టి ఆ ఉన్న వ్యాక్యూమ్లో డెఫినెట్లీ ఇప్పుడు ఎవరైనా అవకాశాన్ని వాడుకోవచ్చు.
ప్రత్యర్థులు వాడుకుంటారు.
తనే ఒక పార్టీ పెడితే కొంత స్పేస్ ఉంది, ఎవరు యాక్సెప్ట్ చేస్తారో వేరే విషయం. గతంలో వాళ్ళు అందరు తప్పులు చేశారంటుంది, సామాజిక తెలంగాణ అజెండా పక్కకు పెట్టారంటుంది, మహిళా రిజర్వేషన్కి నేను మద్దతు అంది, ఆ బిల్లుకు నేనే కారణం ఉంది ఒక రకంగా చెప్పాలంటే. తర్వాత ఈవెన్ రిజర్వేషన్స్ కూడా డిమాండ్ చేసింది.
బీసీ రిజర్వేషన్
చేసి ఈరోజు మేము దానికి మద్దతుగా ఉన్నామని ఒక కాన్సెప్ట్ పేపర్ చెప్పిన విజన్ ఇది అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారేమో అంటున్నా నేను.
ఏదో
అదే మినిమం డబ్బులు అయితే ఆమె దగ్గర ఉన్నాయి, ఎనర్జీ ఉంది,
మినిమం కాదు మ్యాక్సిమం ఉన్నాయి.
తర్వాత ఒక లెగసీ ఉంది. ఇప్పుడు మీరు నేను ప్రెస్ పెడితే ఎవరు రాకపోవచ్చు కదా.
లెగసీ పనిచేస్తుందా కేసీఆర్ వద్దనుకున్నాక
అయినా కూడా కేసీఆర్ డాక్టర్ ప్రెస్ పెట్టిందంటే దాన్ని మీరు వారం రోజుల నుంచి అసలు మీడియా అదే, వేరే మాటే లేదు.
అనేది ఉంటుంది. మీరే చూస్తారు.
నిన్న ఏముంటుంది, మీరు గణేష నిమజ్జనం తప్ప 2 రోజులు బ్రేక్ తప్ప ఆ ముందంతా ఇదే గొడవ.
కేసీఆర్ కుమార్తె కాకపోతే ఏముంటుంది అసలు, ఎవరు చూపిస్తారు? అవును.
1 వీక్ 10 days నడిచిందండి. అది ఉంది కదా క్రేజ్,
అంటే ఇప్పుడు దిలీప్ కుమార్ గారు ఒకటి మీడియాలో నేను ఒక చోట చూసింది, హరీష్ గారికి కవిత గారికి గ్యాప్ రావడానికి ఒక కారణము ఆమె పాత విషయాలు కొన్ని గుర్తుపెట్టుకుంది. హరీష్ గారి బ్రదర్ తోటి కవిత గారికి ఎంగేజ్మెంట్ అయ్యి అది క్యాన్సిల్ అయ్యింది అంటారు, నిజమేనా? అదేందో మీకు తెలుసా?
పేపర్లో వచ్చింది అది. నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే నేను పెళ్లి దగ్గర నుంచే వాళ్ళు పరిచయం నాకు. ఆ పెళ్ళిని అటెండ్ అయ్యాను, అప్పటి వరకే వచ్చాను.
ఏంటది అసలు?
కానీ అంతకు ముందే ఒక ఎంగేజ్మెంట్ అయ్యి అది బ్రేక్ అయిందని నేను మొన్న పేపర్లో ఫోటోతో సహా వేశారు.
ఎవరితోటి? హరీష్ గారి?
హరీష్ సంబంధించిన కజినో బ్రదరు అది అయింది, ఆ తర్వాత బ్రేక్ అయిందని మొన్న పేపర్లో చూశారు. నాకు కూడా తెలియదు నిజానికి. బట్ అనిల్ వాళ్ళతో అయిన మ్యారేజ్ నేను అటెండ్ అయ్యాను.
మీరు అటెండ్ అయ్యారా?
అనిల్తో తన అయిన మ్యారేజ్ లేదు, అరేంజ్ మ్యారేజ్ నేను Attend అయ్యాను.
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అనిల్ గారితో? Arrange marriage.
వాళ్ళ ఫాదర్ కూడా తెలుసు నాకు, అనిల్ వాళ్ళ ఫాదర్. వాళ్ళు ఇన్వైట్ చేశారు, వీళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇన్వైట్ చేశారు, పార్టీలో ఉన్నారు కాబట్టి తెలియదు నాకు.
ఏంటి అనిల్ గారి బ్యాక్గ్రౌండ్?
అంతకుముందు ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటో నాకు తెలియదు. బట్ మొన్న నేను పేపర్లో చూసాను, మీరు అన్నదే సబ్జెక్ట్, అది ఫోటోతో సహా వేశాడు, వీళ్ళతో ఎంగేజ్మెంట్ అయింది, ఆ తర్వాత అది బ్రేక్ అయిందని. సో అట్లా ఒక రిలేషన్షిప్ వాళ్ళతో ఆల్రెడీ ఉందేమో మనకు తెలియదు. గతం గురించి నాకు తెలియదు, నిజంగా తెలియదు నాకు. వాడు ఉన్న సిచ్యువేషన్ అంతా నాకు ఆ పెళ్లి దగ్గర నుంచే పరిచయం వాళ్ళంతా.